అందరికీ నమస్కారం. ఎండలు మండిపోతున్నాయి కదా. ఈరోజు బయట నుండి ఇంటికి వస్తుండగా ఒకచోట పుచ్చకాయల బండి కనిపించింది. ఇంటికి పుచ్చకాయలు తీసుకుపోదామని ఒక కాయ తీసుకొని వచ్చాను. దాన్ని చూస్తే కాయ బాగానే ఉంది. ఇంటికి వచ్చి దాన్ని కోసుకొని తిందామనుకొని ఇలా కోయడం మొదలుపెట్టాను. కోసి చూస్తే అది లోపల అదేదో కొత్త కలరు, నేను ఎప్పుడూ చూడని కొత్త కలర్ కనిపించింది. పచ్చగా ఉంది ఇది. ఇదేందబ్బా ఇలా ఉంది అనుకుంటున్నాను. రుచి ఎలా ఉంటుందో చూద్దాము చూద్దాం ముందుగా కొద్దిగా తిని చూద్దాం ఎలా ఉందో. బాగానే ఉంది, సూపర్గానే ఉంది, టేస్ట్ బాగానే ఉంది బ్రదర్. మీరు కూడా తెచ్చుకొని తినొచ్చు. ఈ కలర్ మీరు పుచ్చకాయ కలరు, ఈ కలర్ పుచ్చకాయని చూసింటే మీరు ఎప్పుడైనా కామెంట్ చేయండి. మీరు ఒకసారి తెచ్చుకొని తినండి, చాలా బాగుంది. ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి.